Hi guys, welcome back to YouTube channel. ఈరోజు రొయ్యల ఇగురు చేస్తున్నాను. ఆయిల్ వేస్తున్నాను కొద్దిగా, రెండు ఎల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ వేసాను జీలకర్ర, ఒక కప్పు ఉల్లిపాయలు బాగా సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక మూడు తీసుకున్నాను చిన్నవి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా. ఉల్లిపాయ వేగింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఒక స్పూను, ఒక స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ఉంటుంది, ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల కారం. ఈ ప్రాన్స్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్ది పసుపు వేసి ఉడికించాను. వేసేసుకుందాం. ఉల్లిపాయ వేగింది కదా, పెద్ద ప్రాన్స్ అండి తీసుకున్నాను నేను. వాటర్ వేసుకుందామండి. మూత పెడదాం కొద్దిసేపు, ఉడికిందో లేదో చూద్దాం. ఉడికింది కదండి, వాటర్ అంతా ఎగిరిపోయింది కదా. ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి, కొద్దిగా కొత్తిమీర. అయిపోయిందండి ప్రాన్స్ ఇగురు. ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye.